అనుభవం కలిగిన డాక్టర్స్, అత్యవసర చికిత్సకు అత్యాధునిక వైద్య సదుపాయాలు, ప్రపంచ స్థాయి వైద్య సేవలు మీ ముంగిట్లో. Medicover Hospitals Warangal.
Welcome to Suman T V Warangal. మనకు తెలుసు, ఇప్పుడు ఎల్కతుర్తి ప్రాంతంలో ఉన్నాం. దాదాపు మనం ఉదయం నుంచి కూడా చూస్తున్నాం, తెల్లవారుజాము నుంచే ఒకవైపు ప్రభ బండ్లలో కావచ్చు, ఎద్దుల బండిల్లో కావచ్చు, సైకిళ్ళ మీద కావచ్చు, పాదయాత్రలో కావచ్చు, వేరు వేరు వాహనాల్లో కావచ్చు, ఎక్కడ చూసినా కూడా బారులు తీరిన వాహనాలు కనబడుతున్నాయి. మన దగ్గర చాలా మంది యువకులు కూడా ఉన్నారు. వీళ్ళు మేడ్చల్ జిల్లా నుంచి కూడా వచ్చారు. రావటానికి తర్వాత ఇక్కడ జరుగుతున్న సభ తీరును కావచ్చు, లేకపోతే ఈ సభ విషయంలో వారి అభిప్రాయాలు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి.
మేము మేడ్చల్ జిల్లా నుంచి తుంకుడ మున్సిపల్ నుంచి రావడం జరుగుతుంది. ఈ యొక్క సభ చారిత్రకం. ఇరవై సంవత్సరాలు ఒక తెలంగాణలో ఉద్యమ పార్టీ, తర్వాత పక్తు రాజకీయ పార్టీగా అవతరించిన తర్వాత ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ఇంతకుముందు మనం గతంలో చూసాము, ఒక టీడీపీకే ఒక ఘనత దక్కింది. ఒక నలభై సంవత్సరాలు పార్టీని నడపడం తర్వాత మా కేసీఆర్ తెలంగాణ బాపుకే ఈ యొక్క గౌరవం దక్కింది. కాబట్టి ఈ యొక్క సభను నిజంగా చెప్తున్నా, ఎన్నో ఏళ్ళ నుంచి ఈ యొక్క అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఈ యొక్క సభ ఈ చాలా రోజుల నుంచి ఈ యొక్క సభ కోసం ఎదురు చూస్తున్నారు.
నేను ఒక విద్యార్థి దశ నుంచి ఉద్యమ కాలం నుంచి కూడా పనిచేసినాం. గతంలో కూడా కేసీఆర్ గారు ఏ పిలుపులు ఇచ్చినా సరే, అంటే గతంలో రైలు రోకో కానీ, రైలు రాస్తా రోకో కానీ, లేకపోతే మన మిలియన్ మార్చ్ కానీ ఇవన్నీ కూడా సక్సెస్ చేసుకుని వచ్చినాం. అందులో భాగంగా గతంలో మేము రాష్ట్రాన్ని సాధించినాం, మా కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చేసినాం. ఆ రోజు కూడా మేము ఉద్యమ ప్రస్థానంలో ఉన్నాం. ఈ రోజు కూడా మళ్ళొక్కసారి చెంప చెడలని విధంగా ఈరోజు ప్రతిపక్షాలన్నీ కూడా గగ్గోలు పెడతా ఉన్నాయి కేసీఆర్ గారి మీద. కేసీఆర్ గారి మీద ఎన్ని గగ్గోలు పెట్టినా సరే రేపు రాబోయే రోజులలో కూడా మరొకసారి కాంగ్రెస్ పార్టీకి మరొకసారి హెచ్చరిక జారీ చేస్తున్నాం ఈ యొక్క ప్రాంగణం ద్వారా. కాంగ్రెస్ పార్టీకి కదర్ లేదు, భారతీయ జనతా పార్టీకి బతుకులేదు తెలంగాణలో అని చెప్పేసి కూడా స్పష్టం చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విజయవాడ నుంచి వచ్చాం. కేసీఆర్ గారు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి ద్వేషం అనేది స్టార్ట్ చేశారు, తెలంగాణ స్టార్ట్ అయింది. కానీ ఆ దేశం నుంచి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం కేసీఆర్ లాంటి విజన్ ఉన్న నాయకుడు మాకు కావాలి. కేసీఆర్ గారు ఏ రకంగా గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో, నిండు అసెంబ్లీలో కిరణ్ కుమార్ రెడ్డి గారు తెలంగాణ ప్రజలకి వాళ్ళ వాళ్ళ నాయకులకి రాష్ట్రం పరిపాలించడం రాదు, వాళ్ళు చీకటి గవర్నమెంట్ అయిపోతుంది, వాళ్ళకి కరెంట్ ఉండదు అని నిండు అసెంబ్లీలో చెప్పారు. ఆ టైంలో కేసీఆర్ గారు రాష్ట్రాన్ని సాధించి వన్ ఇయర్లో తెలంగాణని సాధించారు. తెలంగాణలో ఇరవై నాలుగు గంటల కరెంటు తీసుకొచ్చిన ఘనత కేసీఆర్ గారిది. ఎక్కడా లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో కొంత కరెంటు ఉండేది, తర్వాత కొంత ఇదిగా పోయేది. కానీ తెలంగాణ రాష్ట్రంలో కరెంటు ఇరవై నాలుగు గంటలు ఇవ్వడం అంటే చాలా రికార్డు. ఎట్లా అసెంబ్లీలో ఛత్తీస్గఢ్ నుంచి తీసుకొస్తారంటే ఎట్నుంచి వేస్తావు లైన్ అని చెప్పేసి కిరణ్ కుమార్ రెడ్డి అన్నప్పుడు కూడా ఏ ముఖ్యమంత్రి ఇవాళ ఉన్నట్టు ముఖ్యమంత్రి ఏం మాట్లాడాలి? ఆ రోజు ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఆ రోజు ఉన్నారు, వాళ్ళు ఏం మాట్లాడాల. ఇవాళ కేసీఆర్ గారు మళ్ళీ ఇవాళ అధికారం కోల్పోయిన తర్వాత వాళ్ళు కేసీఆర్ గారు అప్పులు చేశారు, కేసీఆర్ గారు ఏదో దాన్ని వాళ్ళు కట్టిన మిస్సులు కట్టలేమన్నాం. ఆ రోజు తాగడానికి కూడా నీళ్ళు లేవు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చీలిపోయిన నాటికి తెలంగాణలో కరెంటు లేదు, తాగడానికి నీళ్లు లేవు. తాగడానికి నీళ్లు లేని నుంచి రాష్ట్రం నుంచి పంటలు పండేదాకా తీసుకొచ్చిన ఘనత కేసీఆర్ గారిది.
రైట్. అంటే కరెంటు విషయంలో, పంటల విషయంలో, ప్రాజెక్టుల విషయంలో కేసీఆర్ ఘనతని చెప్తున్నారు సార్. మీరు ఏ ప్రాంతం నుంచి వచ్చారు? మీరు కూడా విజయవాడేనా?
మేము విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుండి వచ్చామండి. మీ గత శాసనసభ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. రానున్న ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా అన్ని డివిజన్లో కూడా అభ్యర్థులను పెడతాం. బీఆర్ఎస్ పార్టీని అక్కడ కూడా బలోపేతం చేస్తాం. తెలంగాణలో ఏ విధంగా ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో ఏ విధంగా బీఆర్ఎస్ పార్టీ ఉందో రానున్న కాలంలో ఏపీలో కూడా దశల వారీగా ఆ దిశగా తీసుకెళ్లే ప్రయత్నాలు అయితే కొనసాగుతాయి.
ఇది ఆంధ్రప్రదేశ్లో. ఓకే. కొడంగల్ ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఇటువంటి పరిస్థితులలో అక్కడ పార్టీ పరిస్థితి ఎట్లా ఉంది? బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది? ఇప్పుడు కేసీఆర్ గారు కూడా బీఆర్ఎస్ పార్టీని భవిష్యత్తులో ఎలాంటి రూపంలో ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
కొడంగల్ ప్రాంతంలో కానీ మన తెలంగాణ రాష్ట్రంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా ప్రజలు చాలా ఇబ్బందులు ఉన్నారు. కావున భవిష్యత్తులో మన కేసీఆరే కావాలి, కేసీఆరే రావాలి అనే ఉత్తేజంతో ఉన్నాడు సార్ ప్రస్తుతం.
తెలంగాణ రాష్ట్రం అనేది కాంగ్రెస్ రాక తెలంగాణ రాకన్నా ముందు ఇది నక్కలగడ్డ, తెలంగాణది నక్కలగడ్డ, ఇది చీకట్లో ఉండేది. కేసీఆర్ సార్ అందరూ వెలుతురుకు తీసుకొచ్చిన నాయకుడు కేసీఆర్. చీకట్లో ఉన్న నక్కలగడ్డని వెలుతురుకి తీసుకొచ్చిన నాయకుడు కేసీఆర్. ఆ కే అట్లాంటి కేసీఆర్ని వదిలిపెట్టి ఇలాంటి రేవంత్ రెడ్డి నమ్ముకొని ఈ ప్రభుత్వం అంతా, ఈ ప్రజలంతా ఓట్లేసి గెలిపించి ఈ రేవంత్ రెడ్డిని శివాసమ్మిన కూర్చుని పెడితే ఇది కొడంగల్ ప్రజలకు ఏమిచ్చిండు, ఈ రాష్ట్ర ప్రజలకు ఏమిచ్చిండు రేవంత్ రెడ్డి?
అంటే ఇప్పుడు ఎన్నికల్లో చాలా వరకు పెద్ద ఎత్తున సీట్లు తగ్గిపోయాయి, ఓట్ల పర్సెంటేజ్ కూడా తగ్గిపోయింది. తర్వాత కొత్త పథకాలతో కాంగ్రెస్ ముందుకు వస్తున్న పరిస్థితులలో భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఎలా ఉండబోతుంది?
బీఆర్ఎస్ పరిస్థితి, బీఆర్ఎస్ ప్రభుత్వం బాగుండే సార్, బీఆర్ఎస్ ప్రభుత్వం బాగుండే, రైతు బంధు ఉండే, రైతు బంధు ఉండే, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి అన్నీ ఉండే. ఇప్పుడు ఏడుండే చెప్పు? ఇప్పుడు ఒక్కట్లో రేవంత్ రెడ్డి వచ్చినప్పటికెళ్ళి ఏమి లేదు. ఇది రేవంత్ రెడ్డి ఏమిటి వినాడు అంటే గవర్నమెంట్ ల్యాండ్లు ఏడాడు ఉన్నాయి. కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ గవర్నమెంట్ ల్యాండ్లు ఏడాడు ఉన్నాయి.
పోనీ మీ నియోజకవర్గం ఎట్లా ఉంది?
యాది బీఆర్ఎస్ నియోజకవర్గం కోడంగల్ నియోజక కోడంగల్ కూడా అంత ఒకటి సార్, రాష్ట్రం అంతా అంతే.
మీ నియోజకవర్గం కొడంగల్, కొడంగల్.
కోడంగల్ అలాగా లేదు.
అంటే సీఎం గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు కదా.
సీఎం ప్రాతినిధ్యం వేస్తే కూడా కోడంగల్ ఏముంది సార్, కోడంగల్ పరిస్థితి కూడా అంతే. ఈ రాష్ట్రం ఎట్లుందో కోడంగల్ అట్లే ఉంటుంది.
అంటే వాళ్ళ సోదరుడు దగ్గరుండి పర్యవేక్షిస్తాడు కదా,
ఇప్పుడు రా ఇప్పుడు రాష్ట్రంలో లేని అభివృద్ధి కొడంగల్లో ఒక్కడే జరగదు కదా.
అంటే వాళ్ళ సోదరుడు దగ్గరుండి చూస్తుంటాడు కదా డెవలప్మెంట్ అనేది, దగ్గరుండి చూస్తుంటాడు కదా డెవలప్మెంట్ యాక్టివిటీస్.
సోదరుడు ఎవరు చూడరు సార్, ఎవరు చూస్తారు? ఎవరు చూడరు. అందరు ఇప్పుడు రాష్ట్రం అంతా చూసిన గాడ చూస్తాడు.
కన్నుల విందుగా చూసి ఆనందించడానికి మేము దాదాపు ఒక నాలుగు వందల కిలోమీటర్ల దూరం నుంచి ఈ యొక్క పెద్ద సార్ని కలిసి ఈ యొక్క పండుగ వాతావరణం చూద్దామని చెప్పేసి కూడా ఇంత దూరము మేము రావడం జరిగింది. షాద్నగర్ మేము దాదాపు షాద్నగర్ మా గ్రామం నుంచి మేము దాదాపు ఒక నలభై ఐదు మంది వచ్చినాం.
ఎంతమంది వచ్చారు? ఎంతమంది వచ్చారు? నలభై ఐదు మంది.
షాద్నగర్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి మొత్తం దాదాపు ఒక నాలుగు వేల మంది ఐదు వేల మంది వరకు రావడం జరిగింది.
ఇప్పటికే సభా ప్రాంగణం దాదాపు సగం వరకు నిండిపోయింది. విభిన్న వర్గాల నుంచి కావచ్చు, భిన్న ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు. ఇల్లంత ప్రాంతం నుంచి సారిక జోగిని గారు మనతో ఉన్నారు. వారితో అడిగి అసలు కే టీఆర్ఎస్ మీద కానీ కేసీఆర్ గారి మీద కానీ వారికి ఉన్న అభిప్రాయం కావచ్చు, ఎన్ని రోజుల నుంచి ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు, ఇక్కడ రావడంలో ప్రధానమైన సంకల్పం ఏమిటి ఒకసారి అడిగి తెలుసుకుందాం. సారిక గారు చెప్పండి.
హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను రెండు వేల తొమ్మిది నుంచి ఉద్యమంలో పాల్గొంటూనే ఉన్నా అండి. కళాబృందం నాకు అమ్మవారు వస్తుంది, నేను బోనాలు ఎత్తుతా, బతుకమ్మ ఎన్నోసార్లు ఎన్నో ఉద్యమాల్లో నేను ఖమ్మం కావచ్చు, వరంగల్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ప్రతి ఒక్క ఉద్యమంలోకి వెళ్ళేసి నాలుగైదు కిలోమీటర్లు బోనం ఎత్తుకొని తొమ్మిది కిలోల వేడితో మేము మోసుకుంటూ వెళ్తా ఉన్నాం. ఉద్యమంలో అది చేసిన మేము బోనం అంటేనే జోగిని, జోగిని అంటేనే బోనం. కానీ రాజకీయ నాయకులలో మన తెలుగు భాషలో అన్ని భాషలలో మనకు తెలుగు ఎలా ముఖ్యమో రాజకీయ నాయకులలో కూడా బీఆర్ఎస్ పార్టీ అంటే అంతే ముఖ్యము. ఈసారి బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకుందాం, మళ్ళీ కేసీఆర్ రప్పించుకుందాం, మన కష్టాలు మొత్తం తీర్చుకుందాం. తెలంగాణ ప్రజలందరికీ ఒకటే మొక్కుతున్నా, చెప్తున్నా నేను, మళ్ళీ బీఆర్ఎస్ రావాలి. మన పార్టీ మనకుంటేనే మనకు బలం ఉంటుంది. ఎక్కడి నుంచో ఏదో వచ్చి ఎవరినో గెలిపిస్తే మళ్ళీ అప్పుల పాలైపోతాం, అప్పుల కుప్ప అయిపోతాం. అందరు కళ్ళు తెరవండి, దయచేసి మనం బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకుని మన ముఖ్య నాయకుడిని కేసీఆర్ గారిని మళ్ళీ గెలిపించుకుందాం. మనం.
బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన లక్షల కోట్ల అప్పులకు వందల కోట్ల వడ్డీ మేము కడుతున్నాం, దానివల్లనే ఇబ్బందులు ఎదురవుతున్నాయని వాళ్ళు అంటున్నారు.
సంక్షేమ పథకాలు అనేటువంటి అమలు చేసేటప్పుడు అమలు చేసేటప్పుడు అప్పులు చేయడం అన్నది సహజం. ఇవాళ రేవంత్ రెడ్డి ఈ మధ్య కాలంలో లక్ష కోట్ల పైన అప్పు చేసిండు. ఆ విషయం మన అందరికీ తెలుసు, పేపర్లలో చూస్తున్నాం, అందరికి కూడా అవగాహమైనటువంటి విషయమే. మరి పదేళ్ల పరిపాలన చేసి స్వచ్ఛమైనటువంటి సెక్రటేరియట్ కట్టి సెక్రటేరియట్ కట్టి ప్రతి రా జిల్లాకి ఒక కలెక్టర్ ఆఫీసు కట్టి అన్ని రకాలైనటువంటి సర్కారు కల్పించినప్పుడు అప్పులు కాకుండా ఉంటాయా? నేనేమంటున్నంటే ఒక ఇంటి పెద్ద పద్ధతి గల్లోడైతే, తెలివి గల్లోడైతే ఇంటిని ఎట్లా సాక్కోవాలనేటటువంటి ఆలోచన చేస్తాడు తప్ప ఈ రకంగా మీ చేతికే ఇస్తాం, వచ్చే ఆదాయం మీకే అప్పచెప్తాం, మీరే పరిపాలన చేయండి, ఏ విధంగా చేస్తారో మీరే చూడండి అని చెప్పేసి తేలిపోయిన మాటలు.
రైట్, మీరు లా చివరిగా చెప్పండి, ఇంకొక నాలుగు దాదాపు మూడున్నర సంవత్సరాలు ఉన్న ఎన్నికలు రావడానికి అప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ నిలుపుకోగలుగుతుందా?
అండి.
కార్యకర్తలందరినీ మొబిలైజ్ చేయగలుగుతుందా? ఆ ఎన్నికల్లో మళ్ళీ మీరు చెప్పినట్టుగా గెలవగలుగుతుందా?
మీరు చూడండి, ఇవాళ వచ్చినటువంటి ఈ మీటింగ్కి వస్తున్నటువంటి జనసందోహాలను చూడండి, వీళ్ళంతా స్వచ్ఛందంగా వస్తున్నటువంటి వాతులే. ఎందుకంటే ఈ కేవలం తెలంగాణకి టీఆర్ఎస్ ప్రభుత్వమే, కేసీఆర్ అండదండ అని చెప్పేసి ప్రజలు నమ్ముతున్నారు. అందుకనే జనం లక్షల మందిగా స్వచ్ఛందంగా కదిలి వస్తున్నారు. ఈ మూడేళ్ల కాలంలో ఇంకా కాంగ్రెస్ పార్టీ యొక్క పరిపాలన అధోపాతాళానికి పోతుంది, వాళ్ళ గ్రాఫు పూర్తి స్థాయిలో పడిపోతుంది అని చెప్పేసి మేము గట్టిగా నమ్ముతున్నాం. ఆ విషయం ప్రజలే స్వచ్ఛందంగా చెప్తున్నారు. ఏ ఊరు పోయినా కూడా, ఎక్కడ చూసినా కూడా అదే మాట మనకు వినబడుతుంది. మీకు తెలుసు, పత్రికా విలేకరులు తెలుసు, అందరికీ తెలుసు, మీడియా మిత్రులకు అందరికీ కూడా తెలుసు, జరుగుతున్న పరిస్థితి ఏందో అందరికీ తెలుసు. కాకపోతే ఏంటంటే ఇంకా మూడేళ్ల టైం ఉంది. మేము ఆ టైం ఆ గవర్నమెంట్కే వదిలిపెట్టదలుచుకున్నాం. ఖచ్చితంగా మూడేళ్ల తర్వాత మళ్ళా టీఆర్ఎస్ కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు, అలా ఎటువంటి సందేహం లేదు.
హైవే రోడ్ మొత్తం గులాబీమయం అయిపోయింది. ఏ కారు చూడు, బస్సు చూడు, రోడ్డు పని కటౌట్ చూడు, మొత్తం గులాబీమయం అయిపోయింది. బ్రహ్మాండంగా జరుగుతుంది ప్రోగ్రాం. ఇంకో మూడు సంవత్సరాలు, ఇప్పుడే ఈ పదహారులకి ఇంత వ్యతిరేకత ఉందని ఇంకో మూడు సంవత్సరాల కల్లా కేసీఆర్ వంద సీట్లతో బ్రహ్మాండంగా సీఎం అవుతాడని మేము అనుకుంటున్నాం.
అంటే మేము రెండు మూడు వర్గాలను అడిగాము. ఇంకా మూడు సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ తన క్యాడర్ను, నాయకులను కాపాడుకునే పరిస్థితిలో ఉందా?
లేదు లేదు. ఇప్పుడు ఈ కార్యకర్తలే కేసీఆర్ కాపాడుకునేట్టున్నారు సార్. ఇప్పుడు ప్రతి ఒక్క కార్యకర్త ఒక కేసీఆర్ లాగా పోరాటం చేస్తాడు. ఇప్పుడు ఎవరు ఇంతమంది చూడ రాదు. ఇప్పుడు ఏమి ఒక పిలిపి సీటుకి వచ్చారు. మా షాద్నగర్ ఎక్కడ, వరంగల్ ఎక్కడ?
మీరు ఇంకో విషయం చెప్పండి, అంటే చాలా మంది కూడా మీటింగ్కు సమావేశాన్ని గురించి ఎక్కువ ఆలోచించడం లేదు. కేసీఆర్ గారు ఏం మాట్లాడతారా వన్ అండ్ హాఫ్ ఇయర్లో అని మీకేమనిపిస్తుంది?
కేసీఆర్ మూడు సంవత్సరాలు ఇప్పుడు పదహారు నెలలు ఓడిపోయినాక ఆయన చూద్దామని మేము వచ్చినాం, కేసీఆర్ చూద్దామని వచ్చినాం. ఇప్పుడు ఆయన ఆయన ఏం మాట్లాడుతున్నారు కదా, కానీ ఆయన ముఖం చూద్దామని వచ్చినాం మేము. వాస్తవం చెప్పాలంటే
అంటే ఏం మాట్లాడబోతారు కేసీఆర్ గారు? అంటే బీజేపీ మీద ఎక్కువ పెడతారా, రేవంత్ రెడ్డి పాలన మీద చేస్తారా, బీఆర్ఎస్ పార్టీ గురించి మీరేమనుకుంటున్నారు కార్యకర్తలు?
మా కార్యాచరణ గురించి మాట్లాడితే అనుకున్నా. ఇప్పుడు ఎవరిని ఏం విమర్శించాడు, ఇంకా మూడు సంవత్సరాల టైం ఉంది కాబట్టి ప్రజలకి అర్థమైపోయింది. ఏదో మాయమాటలు నమ్మి పిచ్చోని చేతికి రాయించినట్టు అయింది ఈ పదహారు నెలలనే. కేసీఆర్ మాట్లాడవలసిన అవసరం కూడా లేదు. ఇప్పుడు జనాలకి అర్థమైంది, ప్రతి ఒక్కరికి అర్థమైంది.
నాయకుల్లాగా మేము కూడా పదిహేను రోజులు ప్రతిరోజు వస్తున్నాం. ఇక్కడ ఒక చర్చ ఏం జరుగుతున్నది అంటే ప్రధాన నాయకులు అంటే హరీష్ రావు గారి లాంటి వ్యక్తులను పక్కన పెట్టారు ఒక ఉద్దేశపూర్వకంగా. మీకేమనిపిస్తుంది క్యాడర్?
మాకు అట్లా ఏమనిపిస్తలేదు. ఇక పక్క పార్టీలో చెప్పుకోము కామన్, కానీ మాకు అట్లా ఏమనిపిస్తలేదు.
అంటే హరీష్ రావు గారు రావటం లేదు, నిన్న వచ్చారు అంతే, ఇన్ని రోజులు.
ఇక అది ఆయన కారణాలు ఏమున్నాయో తెలియదు.